అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ క్యాంపెయిన్ని మన కర్నూలు జిల్లాలో లాంచ్ చేసుకుంటున్నాం. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ పిలుపు మేరకు దేశమంతటా కూడా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. అందులో భాగంగా మన కర్నూలు జిల్లాలో కూడా ఈరోజు మనం లాంచ్ చేసుకుంటున్నాం. ఈ రోజు నుంచి ఒక 15 రోజులు అంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి, 150వ గాంధీ జయంతిని పురస్కరించుకొని మనం ఆ రోజు ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది తీసుకుంటాం, ఆయనకి నివాళులు అర్పిస్తాం. ఇందులో భాగంగా కమిషనర్ గారు చెప్పినట్టు ఈ క్యాంపెయిన్ 3 కాంపోనెంట్స్లో రన్ అవుతుంది. మొదటిది అవేర్నెస్, జన భాగీదారి అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేస్తాం. రోజు ఒక అవేర్నెస్ డ్రైవ్ జరుగుతుంది, ప్రజలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. సెకండ్ కాంపోనెంట్ వచ్చి మనం క్లీన్లీనెస్ డ్రైవ్స్, అంటే రోజు ఏదో ఒక పబ్లిక్ స్పేస్ని క్లీన్ చేసుకుంటాం. రోడ్స్ ఒక రోజు, డ్రైన్స్ ఒక రోజు, పబ్లిక్ ఆఫీసెస్ ఒక రోజు. ఇందులో కూడా ప్రజలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. థర్డ్ కాంపోనెంట్ వచ్చి మన సఫాయి కర్మచారీస్, వారితో ఎంగేజ్ అయ్యి మనం శానిటేషన్ యాక్టివిటీస్లో పాలు పంచుకుంటాం. సో ఈ 3 కాంపోనెంట్స్లో కూడా ప్రజలు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మనం మొక్కలు నాటుతాం, అలాగే హ్యూమన్ చైన్ మానవహారం కూడా ఇక్కడి నుంచి ప్రారంభిస్తాం. మనకి ప్రతి మండలంలో ఈ యాక్టివిటీ జరుగుతుంది, అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా జరుగుతుంది. MPDOs and municipal commissioners ground లెవెల్లో దీన్ని కోఆర్డినేట్ చేస్తారు. ప్రతి జిల్లా అధికారి, ప్రతి డిపార్ట్మెంట్ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతారు. సో ప్రెస్ మీడియా కూడా ఈ యాక్టివిటీస్ కవర్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. స్వచ్ఛత హీ సేవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన కర్నూలు మేయర్ గారికి, అలాగే మన జేసీ మేడం గారికి, అలాగే కమిషనర్ గారికి, అలాగే కోడుమూరు శాసనసభ్యులు దస్తగిరి గారికి, అలాగే డిప్యూటీ మేయర్ గారికి, అలాగే అన్ని శాఖల వివిధ శాఖల జిల్లా అధికారులకు, అలాగే కార్పొరేటర్లకు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన పొదుపు మహిళలకి, అలాగే మీడియా సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఈరోజు మనము ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని లాంచ్ చేసుకుంటున్నాం. దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమం మొదలవుతా ఉంది. అక్టోబర్ 2 వరకు, ఈరోజు 17th నుంచి అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మనమంతా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
మనము మహాత్మా గాంధీ కలలు కన్నది కూడా అదే. ఎప్పుడైతే గ్రామాలు బాగుంటాయో, నగరాలు బాగుంటాయో అప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, నగరాలు అభివృద్ధి చెందుతాయని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ పిలుపు మేరకే ఈ రోజు మనము మన కర్నూలు కూడా ఇంత బాగా పరిశుభ్రంగా ఉండడానికి కారణము గతంలో మనమంతా ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు వచ్చినప్పటి నుంచే ఈ స్వచ్ఛత పైన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి గ్రామాల్లో అయితేనేమి, నగరంలో అయితేనేమి బాగా క్లీనింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా తగ్గించాలి. మనం చాలా చూస్తుంటాం, మన కర్నూలులో ఆవులు చాలా ఎక్కువ, రోడ్లపైన ఆవులు చాలా తిరుగుతూ ఉంటాయి. అవి ప్లాస్టిక్ తిని ఆపరేషన్స్ చేస్తే ఎంత కేజీల ప్లాస్టిక్ కడుపులో నుంచి బయటికి తీయడం జరుగుతుంది. వెటర్నరీ డాక్టర్స్ చాలా మంది మనం చాలా చోట్ల చూసాం, అవి చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ను గతంలో ప్లాస్టిక్ వాడడం రద్దు చేసాం, కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏ షాప్కి వెళ్ళినా కానీ మళ్ళీ ప్లాస్టిక్ కవర్లే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను నగరపాలక కమిషనర్ గారికి, ముఖ్యంగా మేయర్ గారికి తెలియజేస్తున్నా, ఈ ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా బ్యాన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే దీనివల్ల చాలా మనము ఆవు, మనకి గోమాత అంటే ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అటువంటి గోవులను మనమే ప్రత్యక్షంగా వాటి చావు కారణం అవుతా ఉన్నాం. కాబట్టి దాన్ని రద్దు చేయాల్సిందిగా, ఇది ఈ రోజే నిర్ణయం తీసుకోవాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే పరిసరాలు కూడా పరిశుభ్రంగా చూసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎంత ధనవంతులున్నా ఎంతున్నా ఆరోగ్యాన్ని మాత్రం తిరిగి పాడైపోతే తెచ్చుకోలేం. కోటాను కోట్ల కోట్లకు అధిపతులు ఉంటారు, కానీ ఆరోగ్యంకి ఇచ్చినంత విలువ. కాబట్టి ఎప్పుడైతే మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయో అప్పుడే మనము ఆరోగ్యంగా ఉంటాం. అంతేకాకుండా మొక్కలు నాటడం, మనము మీకందరికీ తెలుసు, మొన్ననే మనం వన మహోత్సవం కూడా జరిగింది. ఆ రోజు కూడా వీలైనంత చోట ఎక్కడెక్కడైనా ప్రభుత్వ కార్యాలయాల్లో, ఆఫీసులలో, స్కూళ్ళల్లో, రోడ్లకి ఇరువైపులా ఎక్కడ చూడు మనము చెట్లను వన సంరక్షణ మన సంరక్షణగా వాటిని తీసుకొని ముందుకెళ్ళాలి. ఇంకా మనం ఇప్పుడు కూడా మనం ఈ చెత్త నుంచి కూడా సంపద తయారు చేసే కేంద్రాలు కూడా ఉన్నాయి, చెత్త నుంచి ఎరువులు కూడా తయారవుతా ఉన్నాయి. కాబట్టి వీటినన్ని ఇంకా ప్రజల్లో అవగాహన కల్పించి వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు, ఎమ్మెల్యే గారు, చరితమ్మ గారు, మేయర్ గారు, అలాగే డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్లాస్టిక్ వాడకం గురించి, అలాగే పచ్చదనం, ప్రకృతి ధనం అనేటువంటి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయటం వల్ల మన యొక్క జీవన మనుగడను కొనసాగించడానికి, అలాగే పర్యావరణం పరిశుభ్రత, అలాగే ఈ యొక్క వాతావరణం పొల్యూట్ కాకుండా ఉండడానికి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం వల్ల మన భవిష్యత్తు అంటే పిల్లల భవిష్యత్తు కానీ బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్లాస్టిక్ వాడకం వల్ల చాలా నష్టాలే జరుగుతాయి. భూమిలో పాతిన కొన్ని సంవత్సరాల తర్వాత ఏదైనా ప్లాస్టిక్ని తెరిచి భూమి చూసామంటే కూడా ప్లాస్టిక్ మట్టిలో కలవదు. ఎందుకంటే దానికి అంత పవర్. దీనివల్ల క్యాన్సర్ కారకాలు అలాగే ఎన్నో రోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్లాస్టిక్ వాడకుండా దానికి ఆల్టర్నేటివ్గా దాని యొక్క జూటు, మామూలుగా జూటు వస్తువులు కానీ అలాంటివి వాడితే చాలా మంచిగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అలాగే చెత్త, తడి చెత్త, పొడి చెత్త ద్వారా ఈ యొక్క ఎరువులని తయారు చేసుకోవచ్చు. ఇలా ఎన్నో పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమాలు అలా ఇలాంటివి ఇంకా మున్ముందుగా చెట్లు నాటడాలు ఇలాంటి కార్యక్రమాల ద్వారా మన యొక్క పచ్చదనం పరిశుభ్రతగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు.
అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీతో కొన్ని విషయాలు షేర్ చేయదలుచుకున్నాను. ఎందుకంటే కార్పొరేషన్ పాలకవర్గం రాకముందు మీకు అందరికీ తెలుసు కర్నూలు ఎలా ఉండేది అనేది. ఎక్కడ చూసినా డస్ట్బిన్లు, బ్లాక్ స్పాట్లు అనేటివి, అంటే ప్రతి వీధిలో ఒక మూలకు ఎక్కడో ఒక చోట డస్ట్బిన్ ఉండేది. అక్కడ పందులు చాలా చెత్త అంతా తీసుకుపోయి అక్కడ వేసేవాళ్ళు, రోడ్డు మీదనే చాలా గలీజ్గా ఉంటుండే. 200 పైన డస్ట్బిన్లను మేము పాలకవర్గం రాగానే అవి తీసేపిచ్చి అక్కడ ఎటువంటి చెత్త వేయకుండా చెత్తను ఇంటి దగ్గరికి వచ్చి మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది కలెక్ట్ చేసి తీసుకెళ్తారు, మీరు రోడ్ల మీద వేయొద్దు. మనది పైగా కర్నూలు ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, ఓపెన్ డ్రైనేజ్. ఓపెన్ డ్రైనేజ్ కాబట్టి ఆ చెత్త వేయటం వల్ల గాలి కొట్టుకొచ్చి డ్రైన్లు బ్లాక్ అయిపోయి దోమలు ఎక్కువైపోయి జబ్బులకు అవకాశం ఉండే అవన్నీ తీసేసి అక్కడ మా మున్సిపల్ సిబ్బంది, మా కార్పొరేటర్లు ముగ్గులేసి అలికి ఇక్కడ ఎవరు చెత్త వేయరాదు అటువంటి చైతన్యం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఇవాళ కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్కు ఉందనే సంగతి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇదంతా ఏంటంటే ప్రజలందరూ కూడా దీనికి సహకరించడం వల్లనే ఈ సందర్భంగా ఇంకోటి ఏంటంటే దేశవ్యాప్తంగా 197వ ర్యాంకులు ఉన్నటువంటి స్వచ్ఛ సర్వేక్షణలో మనం పాలకవర్గం వచ్చిన తర్వాత దాన్ని 52వ ర్యాంకుకు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో 2వ ర్యాంకుకు కూడా తీసుకురావడం జరిగింది.
ఒక్కటే రోజు ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ఒక్కటే రోజు 70,000 మొక్కలు నాటి ఈ మధ్య కాలంలో మీరు మీడియా పరంగా కూడా చూసింటారు, ఆక్సిజన్ లెవెల్లో మనది కూడా బాగా ఇంప్రూవ్ అయింది, మంచి ర్యాంకు పొజిషన్ లో ఉందన్న సంగతి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఎక్కడైనా సరే 32వ ర్యాంకులో ఆక్సిజన్ లెవెల్లో మనది కూడా 32వ ర్యాంకు లెవెల్లో ఉంది. అంటే చెప్పుకోదగ్గ స్థాయిలో మెరుగైనం. ఇంకా దీన్ని మెరుగుపరచడం కొరకు మీ అందరి సహకారం. అందుకొరకే ఇది ఒక మరొక భారీ కార్యక్రమం కింద తీసుకొని ఖచ్చితంగా దీంట్లో అందరం భాగస్వాములు కావాలి. ఇంకా చెట్లు నాటాలి, ఇంకా చైతన్యవంతమై ఎక్కడ కూడా ప్లాస్టిక్ కార్పొరేషన్ పరిధిలో ఇంకొకటి కూడా ప్లాస్టిక్ మన నిషేధించబడినదని చెప్పేసి దాన్ని కూడా ఒక కార్యక్రమం కింద తీసుకొని please avoid plastic from Kurnool అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకొని చేయటం కూడా జరిగింది. ఇన్ని కార్యక్రమాలు చేశాం, మంచి మంచి కార్యక్రమాలు చేశాం, ఇంకా చేస్తాం. కాబట్టి దీనికి మీ అందరి సహకారం. కర్నూలు డస్ట్ లెస్ గా, పొల్యూషన్ లెస్ గా, ప్లాస్టిక్ లెస్ నగరంగా, ఒక ఆరోగ్యకరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దిన రోజునే మనకు టూరిజంగా డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియలిస్టులు వస్తారు, బ్రహ్మాండమైన నగరంగా మనకు మంచి పేరు వస్తుంది. మనమందరం ఆరోగ్యకరంగా ఉండాలనే కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్యక్రమాలకు అన్నిటికీ మీరందరూ సహకరిస్తున్నందుకు ఖచ్చితంగా కర్నూలు ప్రజానికానికి అందరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సందర్భంగా ఇంకొక విషయం ఏంటంటే, మా గౌరవ శాసనసభ్యులు ఉన్నారు. ఈ వేదిక మీద నుంచి నేను మంత్రి గారిని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మన కర్నూలు నుంచే ఉన్నారు. ఎందుకంటే దీన్ని స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేపిస్తే ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, ఇంకా మంచి నగరంగా కర్నూలు పేరు ప్రఖ్యాతులు. ఎందుకంటే పూర్వం మనది రాజధాని, రాజధానికి తగ్గకుండా మనం కూడా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది అనే సంగతి మీకు మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ విషయంలో కూడా దాని కొరకు ఏం చేయాలో మేమందరం సహకరిస్తాం. మీరు సహకరించి దీన్ని స్మార్ట్ సిటీగా డిక్లేర్ చేపిస్తే అందరికి మంచి పేరు వస్తుంది, కర్నూలు ప్రజానికానికి అంతా కూడా ఆరోగ్యకరంగా ఉంటారని సంగతి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you very much.
గౌరవనీయులైన మన మేయర్ బివై రామయ్య గారికి, అలాగే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, కోడుమూరు ఎమ్మెల్యే గారికి, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి, కార్పొరేటర్స్కి, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మనందరికీ తెలుసు, మన ప్రధానమంత్రి గారు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదలుకొని 15 రోజుల పాటు అక్టోబర్ 2 వరకు మనము ఏ ఏ కార్యక్రమాలు చేయాలనేది ఇప్పుడు చెప్పడం జరిగింది. దానికి అనుసారంగా మనమందరము కోఆపరేట్ చేస్తూ, అలాగే అంటే మన ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతుంది ఈ కార్యక్రమము. మొదలుగా ఈరోజు ర్యాలీ ఇక్కడ నుంచి రాజ్విహార్ వరకు వెళ్ళి అక్కడ మానవహారంగా ఏర్పడి తర్వాత ఇంకా ప్రజలకు స్వచ్ఛత గురించి, అలాగే మనము మొక్కలు నాటాలి, ఎందుకు నాటాలి అంటే మన మానవ జీవితం మన మనుగడ కోసం, అలాగే మన ఫ్యూచర్ జనరేషన్ కోసం, అంటే ఫ్యూచర్లో ఆక్సిజన్ కొనుక్కోకుండా మనము ఇప్పటి నుంచి మొక్కలు నరకకుండా మొక్కలు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి, అలాగే మన నగరాన్ని మనం ఎలా శుభ్రం చేసుకోవాలి అనే ప్రజలకు అవగాహన కలిగించేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రజలందరికీ అవగాహన కలిగించి, అంటే మన నగరం పరిశుభ్రంగా ఉంటే మనం ఎలా పరిశుభ్రంగా ఉంటామో, మన హెల్త్ ఎలా బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీన్ని అందరూ అనుసరించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకు
యాక్టివిటీస్ అంటే ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్, కమ్యూనికేషన్, కంటిన్యూయేషన్ అనేటువంటి యాక్టివిటీ ద్వారా మనం ఈ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ర్యాలీలో పాలు పంచుకున్నటువంటి మన నగరపాలక సంస్థ సిబ్బంది, సెక్రటేరియట్ సిబ్బంది, DSDA I mean sports authority development authority వారి సిబ్బంది, అందులో ఉన్నటువంటి మన స్పోర్ట్స్ ఆడేవాళ్ళు, అలాగే వివిధ కళాశాల నుండి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు మన మెప్మా సంబంధించినటువంటి సభ్యులు, పొదుపు సంఘాల సభ్యులు, ఇంకా ప్రజలు, పాత్రికేయులు, మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, అధికారులు, జిల్లా అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మా, మనకందరికీ తెలుసు, గౌరవనీయులు మాన్యులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ఒక కాంపెయిన్ ఏదయ్యా అంటే స్వచ్ఛ భారత్. ప్రపంచంలో ఉన్న 194 దేశాల్లో ఏ దేశంలో కానీ ప్రజల్లోకి తీసిపోయే కార్యక్రమం ఏ ఒక్కటి లేదు. అంటే శానిటేషన్ పైన, పచ్చదనం పైన, పరిశుభ్రత పైన అవగాహన కార్యక్రమం ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం ఏదయ్యా అంటే స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ లో భాగంగానే ఈ రోజు మనం స్వచ్ఛత హి సేవ అనేటువంటి కార్యక్రమాన్ని మన కర్నూలు నగరంలో నిర్వహించుకుంటున్నాము. ఒకవైపు స్వచ్ఛ భారత్, ఒకవైపు స్వచ్ఛ ఆంధ్ర, ఒకవైపు స్వచ్ఛ కర్నూలు. ఇందులో భాగంగా మనకు జిల్లా కలెక్టర్ గారు నిర్దేశించినటువంటి అంశాలు మీకు నేను తెలియజేస్తాను. ఇందులో 3 అంశాలు ఉన్నాయి. స్వచ్ఛ భాగీరథి, సంపూర్ణ స్వచ్ఛత, స్వచ్ఛ సఫాయి మిత్ర శివరీస్. బాబు, ఇవన్నీ సంస్కృత పదాలు. కొద్దిగా చెప్పాలంటే నాలుక తొందరగా తిరగదు. తెలుగు అయితే బ్రహ్మాండంగా తిరగలుగుతుంది, కానీ సంస్కృతం నేర్చుకోవాలి కదా. అందుకే సంస్కృతం ఏమన్నారంటే దైవ భాష అన్నారు. సంస్కృతం వచ్చిందంటే ప్రపంచంలో ఉన్న భాషలన్నీ వస్తాయి అతనికి. అంతటి గొప్పదనం మన సంస్కృతం అనుకున్నటువంటి ఆ గొప్పదనము, తీయదనము. మరి అటువంటి ఈ మూడు కార్యక్రమాల్లో మొట్టమొదటిగా ఉన్నటువంటి కార్యక్రమంలో మనం నిర్వహించాల్సింది ప్రజల్లో అవగాహన తీసుకుని రావాలి. అయ్యా, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదు. చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా విభజించాలి. విభజించినటువంటి చెత్తను నగరపాలక సంస్థకి ఇవ్వాలి. నగరపాలక సంస్థ వారు ఆ చెత్తను తీసుకుపోయి అక్కడ మెన్యూరు, సేంద్రియ ఎరువులు తయారు చేయాలి. పొడి చెత్తను తీసుకుపోయి వాటిని ప్రాసెస్ చేసి సెగ్రిగేషన్ చేసి ప్లాస్టిక్ అంతా తీసేసి ఆ ప్లాస్టిక్ ని సిమెంట్ పరిశ్రమలకు అమ్మాలి. అంతేకాకుండా ఈ పొడి చెత్త ద్వారా మనము ఇటీవల వచ్చినటువంటి ఆదేశాలు పురస్కరించుకొని డంపింగ్ యార్డ్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ కూడా పెడుతూ ఉన్నాం. అంటే ఈ అంశాలన్నీ ప్రజల్లోకి తీసుకుపోవాలి. చెత్తే కదా ఏమవుతుంది అనుకుంటే ఏమి కాదు నాయన. అసలు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలను పరిశీలిస్తే అత్యంత విషపూరితమైనటువంటి ప్లాస్టిక్ ను వాడే ఏకైక దేశం ఏదయ్యా అంటే ఏమిటి? భారతదేశం. అంటే ఎంత మన ఆలోచన విధానము ఎంత తక్కువ స్థాయిలో ఉందో ఆలోచించండి. మన గురించి మన ఆలోచన తప్ప మనం నివసిస్తున్నటువంటి ప్రకృతి గురించి కానీ, పుడమి తల్లి గురించి కానీ, నీటి గురించి కానీ, కాలుష్యం గురించి కానీ మనం ఆలోచించామా అంటే లేదనే దీనికి నిదర్శనం. గత 3 రోజులు ముందుగానే మనకి ఇచ్చారు. అయ్యా, సముద్ర గర్భాల్లో మనం వాడే ప్లాస్టిక్ అంతా పోతా ఉంది. దానివల్ల సముద్ర గర్భంలో ఉన్నటువంటి జలజీవ రాశులన్నీ కూడా నశించిపోతూ ఉన్నాయి. భారతీయులు దయచేసి మీరు మారండి. చెత్తను ఒక చెత్తగా దాన్ని మీరు చూడొద్దు. చెత్త నుండి వచ్చే ప్రమాదాలు, అనారోగ్యాలు, రోగాలు వాటిని చూడండి అని చెప్పేసి మొన్న పేపర్లో ఒక పెద్ద ఆర్టికల్ రాశారు. దయచేసి అందరూ అటువంటివి చదువుకొని తెలుసుకొని ఆ ప్లాస్టిక్ కవర్లు, చిత్తు ప్లాస్టిక్ పేపర్లు వాడకుండా పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మీరంతా చేయి చేయి కలిపి ముందుకు వస్తేనే ఇది సాధ్యం అవుతుంది అని చెప్పేసి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
अलग अलग स्वच्छता के नियमों को अपनाए, ये जन जन को सिखलाए।
Remain committed towards cleanliness and devote time for this. I will devote 100 hours per year, that is to 2 hours per work for cleanliness. I will be with myself, my family, my locality, my village and my workplace. I believe that the countries of the world that appear clean are so because the citizens don't indulge happen. With this firm belief, I will propagate the message of Swachh Bharat.
In villages of and town, I will encourage 100 other persons to take this pledge which I am taking today. I will endeavor for cleanliness. I am.